నాలుగు రోజులు దీనికి ఫస్ట్ లో రెడ్డి నా పేరు బొడ్డు ప్రభాకర్ రెడ్డి నేను కొత్తూరు నివాసిని ఇక్కడ తాలూరు కొత్తూరు మధ్యలో శ్రీవారి పాదాల దగ్గర గుడి కొనే గత పన్నెండు సంవత్సరాల నుంచి దేవుడి పూజా కార్యక్రమాలు అన్ని నిర్వహిస్తున్నాము ప్రతి సంవత్సరం మార్చి నెలలో కొండబెట్ట బ్రహ్మోత్సవాల్లో అన్నదాని కార్యక్రమాలు సకలం చేసుకుంటే ప్రతి శనివారం నిత్య పూజ ధారణ జరుగుతుంది ఇలాగే ప్రతినిచ్చి జరుగుతూ ఉంది ఇవాళ ఇరవై తారీఖు మధ్యాహ్నం రెండు గంటల సమయంలో ఎవరో గుర్తు తెలియని వ్యక్తులు ఈ గుడి దగ్గరకు వచ్చి మొత్తం దేవుడి పటాలు అన్నీ ధ్వంసం చేసి మొత్తం డబ్బాలు నూనె అన్నీ వేసేసి ఆ దేవుడి పాదాల దగ్గర ఉండే గుడిలో నిప్పండి చేసి ఎవరో గుర్తు తెలియని కు ఇక్కడి నుంచి పారిపోయారు దాన్ని స్థానికులు దానిపై వాళ్ళు చూసి మాకు చెప్పగా మేము వచ్చి చూసి పరిశీలించాము ఇక్కడ పోలీసు వారికి ఫోన్ చేసి చెప్ప సమాచారం ఇవ్వగానే వాళ్ళు వచ్చి దాన్ని పరిశీలించి తగిన న్యాయం చేయమని